అదే ఆశిస్తున్నారు. దీని నుంచి ఆశించాల్సింది మనం ఒక సామాజిక చలనానికి ఇది దారితీయాలి అనేటువంటి కోణంలో గనక చూస్తే తప్పనిసరిగా దాని నుంచి కొన్ని మార్పుల్ని ఆశించగలుగుతాం. అణగారినటువంటి వర్గాలు, అణగదొక్కబడినటువంటి వర్గాలు వారిలో మరింత చైతన్యవంతమైనటువంటి పాత్ర నిర్వహించటానికి ఎట్లాంటిదేమైనా దోహదపడుతుందేమోననేటువంటి అభిప్రాయం సామాజిక రంగంలో ఉన్నటువంటి వారికి సహజంగా ఉంది. ఆ దృష్టిలో ఈ కులగణనే మనం చూడొచ్చేమోనని అనుకుంటున్నాను నేను. ఏదైనా మాస్టారు చాలా శ్రమ తీసుకుని వచ్చి చాలా మంచి విశ్లేషణని మనకు అందించినందుకు వారికి ఈ గోష్ఠి తరపున అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడు మరొక వక్త ఆచార్య అంజిరెడ్డి గారు, సోషల్ సైన్సెస్ ట్రస్ట్ విజయవాడ, కుల జనగణన, కుల అస్తిత్వం, పౌరభావన ఒక విమర్శనాత్మక విశ్లేషణ అనే ఈ అంశం మీద ఆచార్య అంజిరెడ్డి గారిని వారి అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాకపోతే చాలా సోఫిస్టికేటెడ్గా మాట్లాడతారు కాబట్టి గతంలో చెప్పినంత సూటిగా ఆ మాటలు చెప్పకపోయినప్పటికీ వాళ్ళ రచనలను కనుక జాగ్రత్తగా మనం కనుక సున్నితంగా అధ్యయనం చేస్తే నేటికి ఈ భావన పాశ్చాత్య సంస్కృతిలో సజీవంగా కొనసాగుతున్న భావన. కాబట్టి ఈ అనాగరిక సమూహాలపై వాళ్ళ ప్రాబల్యం ద్వారానే మనం మనం వీళ్ళని పాలించగలం, లేదా ప్రాబల్యం ద్వారానే వాళ్ళ జీవనాన్ని ఉన్నతీకరించగలము అనేటువంటి ఒక దృక్పథం నేటికి ఉంది. సో కాబట్టి పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో జనాభా లెక్కల్ని తీయటంలో.
భారతదేశంలో జనాభా లెక్కలతో పాటు కులగణన చేపట్టాలని చెప్పని మన కేంద్ర ప్రభుత్వం నిర్ణయం చేసింది. సరే, కొన్ని దశాబ్దాలుగా కులగణన మీద పెద్ద చర్చలు జరుగుతూ ఉన్నాయి. గతంలో ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న ప్రభుత్వమే ఈ డిమాండ్ చేస్తే, ప్రజలు ఈ డిమాండ్ చేస్తే అసలు జనగణనలో కులగణన అనేవాళ్ళు అర్బన్ నక్సల్స్ అని చెప్పని వాళ్ళు అన్నారు. మరి ఈరోజు ప్రభుత్వమే జనగణనతో పాటు కులగణన చేస్తామని చెప్పని ప్రకటన చేస్తే ఇప్పుడు అర్బన్ నక్సల్స్ ఎవరు అని చెప్పన్నది ఒక ప్రశ్న అయితే, ఎందుకు కాదని అవునని అని చెప్పని అంటున్నారు. దీని మీద రెండు వేల ఇరవై ఐదులో గత సంవత్సరంలో రెండు పుస్తకాలు వచ్చాయి. ఆనంద్ తేల్తుంబ్డే, అలాగే కేరళకి చెందినటువంటి ఇంకొక ఆమె రీసెర్చరు, ఇద్దరూ దీని మీద చాలా లోతుగా విశ్లేషణ చేసి రాసినటువంటి పుస్తకాలు రెండు వచ్చాయి. దాని మీద ఈ జనగణనలో కులగణన దాని యొక్క ఉపయోగాలు ఏంటి, ఎందుకు చేయాలనే దాని మీద Why Vijay Kumar Marxist అధ్యయన కేంద్రం తరపున ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా రెండు సెషన్స్గా చర్చలు పెట్టారు. ఇందులో నలుగురు ఆచార్యులు, ఈ రంగంలో విశేషమైన కృషి చేసినటువంటి వాళ్ళు, అదే ఆచార్య కెఎస్ చలం, అలాగే ఆచార్య కె శ్రీనివాసులు, అదేవిధంగా ఆచార్య కేవీ రత్నం, అలాగే ఆచార్య వి అంజిరెడ్లు, వీళ్ళు నలుగురు కూడా వారి వారి పెర్స్పెక్టివ్స్ నుంచి దీని మీద విశ్లేషణ చేశారు. అలాగే మొత్తం కార్యక్రమాన్ని అంతటినీ కూడా నిర్వహణ అంతా కూడా ఆచార్య ఎన్ అంజయ్య దాన్ని నేపథ్యాన్ని చెప్పారు. ఇప్పుడు కన్క్లూజన్ కూడా ఆయన చేయడం అన్నది జరుగుతుంది. ఏదైనా కులగణన చేయడం అన్నది అవసరం అని చెప్పనేదే ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం. ప్రభుత్వం కూడా దానికి అనుగుణంగా ఉండాలి, అది వెంటనే బయట పెట్టాలి, ఆ సెన్సస్ బయట పెట్టాలి. ఆ సెన్సస్కి అనుగుణంగానే కులగణన చేసి వదిలేయడం కాదు, ఏవైతే దాన్ని గుర్తిస్తారో గుర్తించిన తర్వాత వాళ్ళకు కూడా ఈ దేశ సంపదలో లేకపోతే దేశ అభివృద్ధిలో వారి భాగస్వామ్యం, వారి వాటా వాళ్ళకి ఉండేటట్టు చూడాలని చెప్పని డిమాండ్ చేస్తారు.